ఇక్కడనే ఉంటా అంటున్నావు, ఆ వీడియోలో అయితే బంద్ చేయను అంటున్నావు.
కాదు,
ఆ వీడియోలో ఏమొస్తున్నాయి నీకు?
నేను ఇష్టపడి పోగొట్టుకొని నేను అక్కడికి పోయి నేర్చుకోవాలంటున్నావు. నువ్వు అన్నట్టు అక్కడికి పోతే నేను వీడియో తీయలేను, నేను అదే పని చూసుకుంటూ అంటున్నావు.
నేను వీడియోలు బంద్ చేయమంటున్నా. వెళ్ళిపోతున్నా, పిల్లలు పట్టుకుని పోతా నేను.
పో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన మీద ఫ్రాంక్ ఎత్తున్నా. అదేంటంటే ఈ ఊళ్ళో మనం ఉండద్దు, మనం వెళ్ళిపోదామని ఫ్రాంక్ ఎత్తున్నా. మరి మాట అంటే ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాం మనం. ఆయన ఇక్కడ లేడు, అక్కడ వాలీబాల్ ఆడుతుండు. నేను పిలిస్తే వినబడుతుందో వినబడదో మా చిట్టితో పిలిపిస్తా, రమ్మని చెప్తా. చూడర్రి, చిట్టి పోయింది, బేబీ పోయింది, తోలుకత్తందుకు అయింది.
ఏంటిది అమ్మా?
దమ్ముకో దొరికేసిన.
చెప్పు
కూసో
చెప్పు,
కూసోవే.
ఆట ఆడుతున్నా అక్కడ చెప్పు.
ఇప్పుడు ఆట ఇంపార్టెంట్ కాదు, మన మాట ఇంపార్టెంట్. ఇప్పుడు ఆట ఇంపార్టెంట్ కాదు, మన మాట ఇంపార్టెంట్.
అంటే ఓ సాంబు రాసుకోరా.
అర్జెంట్ అంటే అర్జెంట్ అంటే టక్కన వచ్చి నాకు అంతే. నాకు చెప్పు ఫస్ట్.
అయ్యో కూసో, మళ్ళీ పోదు కానీ
వీడియో అవుతున్నావు, వీడియో ఇట్లా చేస్తున్నావు చెప్పు ఫస్ట్ నాకు ముందే
ఏచి వీడియో తీస్తలేను.
చెప్పు ఉన్నది.
ఇక్కడ కూర్చున్నా అన్ని ఆలోచనలు పడుతుంటే అన్ని ఆలోచిస్తే మా నాయనతో ఒక మాట అందామని పిలిపించిన. కూసో,
మరి తర్వాత మాట్లాడుకుందాం అంతే.
మళ్ళీ యాద ఉండదు, నాకు గుర్తుండదు, పిల్లలు ఉన్నా కూడా గుర్తుండదు. ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు మాట్లాడతా.
ఊరు సరిగా చెప్పు, మొత్తం మట్టి మట్టి ఉన్నది చెప్పు. నువ్వు చెప్పి నిల్చుంటా కానీ చెప్పు.
అయ్యో కూసో ఇక్కడ, ఇక్కడ కూసో మరి అంతే.
ఆగు, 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 ఆగు. చెప్పు చెప్పు.
ఏదో తేడాగా ఉందేంటి?
డౌట్ వస్తుంది నాకు కానీ
ఏం డౌట్ వస్తలేదు, ఏం డౌట్ లేదు.
నువ్వు చెప్పే తొందర.
అయితే మనం ఈ ఊళ్ళకి వెళ్ళిపోదాం. నవ్వుతున్నాయండి.
జోకులు ఆడే టైం కాదు ఇది. ఏమనంటే మనం సాయంత్రం పూట మంచి జోకులు ఆడుకుందాం, ఓకేనా? గంట లేట్ అయినా మంచిది.
నేనేమంటున్నా, నువ్వేమంటున్నావు?
నువ్వే మాట్లాడుతున్నావు, కాలిక ఎందుకు మాట్లాడుతున్నావు?
మనం ఈ ఊళ్ళకి వెళ్ళిపోదాం. అయినా ఈ ఊళ్ళో ఏముంది, బతుకు తెరువు అయితే లేదుగా మనకు అంత పెద్దగా. ఇంకా వీడియోలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అందులో అంత కొంత ఎంతో కొంత వస్తున్నాయి అంతే. అంత పెద్ద సంపాదన అయితే లేదు మనకు. ఉందా?
అయితే
ఈ ఊళ్ళకి వెళ్ళిపోయి వేరే ఊళ్ళో బతాం అంటున్నా.
అక్కడ లేకపోతే
అంటే ఎక్కడ పని దొరికితే అక్కడ బతాం.
అంటే ఇక్కడ పని చేస్తున్నాం కదా మనం.
ఇది అంత పెద్దగా మనకేం సరిపోతలేదు, అంతంత మాత్రమే ఇది.
ఇగో
ఓ బాకులు దిగుతలేవు, అప్పులు దిగుతలేవు, ఏది దిగుతలేదు మనకు. దిగుతుందా? ఏమన్నా కట్టుకుంటున్నావు మనం?
స్టార్టింగ్లో ఇదే మాట అన్నావు, పెళ్ళైన తర్వాత స్టార్టింగ్లో ఇదే మాట అన్నావు,
అన్నా అన్నా
మళ్ళీ ఇప్పుడు ఇదే మాట అంటున్నావు.
అంటున్నా.
అంటే చెప్పిర్రా ఎవరన్నా నీకు? చెప్పిర్రా?
ఏచి చెప్పలే. నా నిర్ణయం, నా మనసులోకి వెళ్ళి నా ఆలోచన ఇది, మంది ఆలోచన కాదు, నా ఆలోచన ఇది.
ఇప్పుడు నువ్వు చూసినంత మాత్రమైతే ఉందా మనకేమన్నా చెప్పు?
అయితే
పోదాం అంటున్నా.
అంటే వీడియోలు బంద్ చేయమంటున్నావా?
ఏమొస్తున్నాయి ఇంట్లో? చూద్దాం, అక్కడ మంచిగా మనకు మంచి జరిగితే అక్కడనే ఉందాం.
ఇంకొకసారి ఇట్లా వీడియోలు వద్దు, ఈ లెక్కలు వద్దు, దాని లెక్కలు వచ్చిందనుకో బాగా సీరియస్ అవుతా, అర్థమవుతుందా?
ఇప్పుడు ఇదైనా బతుకుదెరువే, నువ్వన్నది బతుకుదెరువే, నేనన్నది బతుకుదెరువే కదా.
చెప్తున్నా నేను.
నువ్వన్నది కదే, నేనన్నది కాదే, ఇద్దరు అన్నది ఒకటే కదా.
కరెక్ట్ అని నేను వీడియోలు బంద్ చేసేటోడిని కాదు, అర్థమవుతుందా?
నేనేం తప్ప అనలే కదా.
వీడియోలు నువ్వు కాదు, మీ ముత్తాత ఎవ్వరు వచ్చినా కానీ నా పానం మీద బంద్ అయ్యే వీడియోలు నేను. ఓకే?
ఇంట్లో బతున్నావు మరి?
ఏంటంటిది అంటే ఇప్పుడు నువ్వు తినేదంతా ఎక్కడ వస్తుంది?
ఇంట్లో బతున్నావు మనం?
నువ్వు తినేది నీ డ్రెస్సులకు అవి తర్వాత చూసుకుందాం.
ఇక ఇది ఇంత ఇవ్వాలి ఇక మనకి. పిల్లలు పెద్ద పెరుగుతారు, వాళ్ళ చదువులకు దానికి దీనికి.
కానీ ఇప్పుడు
ఇప్పుడు లేదు తర్వాత ఎందుకు వస్తుంది?
నీ డ్రెస్సులకు, నీ తిండికి,
ఇంక గిది బొట్ట ఏది అంటారు కదా పెద్దలు అంటారు, ఒక్క నిమిషం, పెద్దలు అంటారు కదా, బొట్ట పట్టు బొట్ట పొట్టునే ఏమో అంటారు కదా, బొట్ట పట్టు బొట్ట పొట్టునే ఏమో అంటారు కదా,
ఇంకా ఏదో కానీ
అట్లుంటే యాలిగా మనకు. ఇక సంపాదించుకొని ఇండ్లు జాగలు, మరి కొడుకున్నాడు, చదువులు,
కాదు. అంటే ఎప్పుడు ఇట్లా ఉంటాం ఇక మనం?
ఇక ఏది అద్దిగా మనకు.
కాదు, ఎప్పుడు ఇట్లా ఉంటామా?
ఏది ఇప్పుడు నేను వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాల నుంచి ఇంతే ఉంది.
రాను రాను
నువ్వు ఏమంటే స్టార్టింగ్ నుండి నీ చిన్నప్పుడు కోరిక
4 సంవత్సరాలు మన పెళ్ళయ్యే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అనుకో, 3 సంవత్సరాలు అవుతుంది, 4 అయితే లేదు.
3 ఏళ్ళు 4 పడ్డాయి నడుస్తున్నాయి.
ఏదో ఒకటి కానీ, ఏదో ఒకటి కానీ
ఏది ఒక్కనాడన్నా
రాను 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 లేస్తే లేస్తాం, దేవుని దయ ఉంటే మాకు లేస్తాం మెల్లిమెల్లిగా.
నువ్వు సంపాదించిన డబ్బులు ఇంకెప్పుడు ఏది ఇంకెప్పుడు పిల్లలు పెద్ద పెరిగినాకనా, మనం ముసలోళ్ళు అయినాకనా?
పుట్టిన పిల్లలు అంటే నడువు అంటే నడవరు, దానికి కొంచెం టైం పడుతుంది.
ఇప్పుడు ఎప్పటి నుంచి
కింద పడి మీద పడి దెబ్బలు తాకించుకొని రక్తాలు వెళ్ళి వాళ్ళు గప్పుడు ఒక కాళ్ళ మీద నిలబడి గప్పుడు నడతారు.
ఇక అప్పటి మనకు వచ్చేసరికి అంటే
ఈ జీవితం కూడా జీవితం కూడా ఒక్కటేసారి మనం లేవ్వాలి అంటే లేవ్వం, దానికంటూ ఒకటి ఉంటుంది. ఏ టైంలో లేవ్వాలి, ఏ టైంలో అంతా దేవుడు రాసి పెట్టుతాడు, అర్థమవుతుందా? ఇప్పుడు మనమైతే కష్టపడుతున్నాం, దేవుడి దగ్గర అయితే కష్టపడుతున్నాం, ఎంతో కొంత అయితే మన ఖర్చుల మందం దానికైతే ఇప్పుడు ఇస్తుండు దేవుడు. రాను రాను ఇంక ఇచ్చే అవకాశం ఉంటుంది, తొందర పడద్దు.
చెప్పిండా దేవుడు? దేవుడు చెప్పిండా? దేవుడు చెప్పిండా?
ఎడగల మాటలా, ఎడగల మాటలా ఇవి?
దేవుడు ఇస్తాడు అని అంటున్నావుగా, నువ్వు కష్టం చేయని దేవుడు ఇస్తాడా?
అంటే దేవుడు ఇయ్యందే ఇప్పుడు ఇదంతా వెళ్తుంది మనకు, ఇల్లు నడిపించుకుంటున్నాం, ఇంటి కిరాయి వెళ్తుంది.
కాదు, దేవుంది ఇంత ఉంటుంది కాదు. నేను మంచిగా మాట్లాడితే నువ్వు ఎక్కెక్కడ సో తీసుకొచ్చి మళ్ళీ నన్ను అది చెప్తున్నావు.
ఇప్పుడు అర్జెంట్ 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 అని పిలిపించింది ఈ విషయం కాదు.
బతుకుదెరువు లేకున్నా ఏది లేకున్నా ఇక్కడనే ఉంటా అంటున్నావు. ఆ వీడియోలు అయితే బంద్ చేయను అంటున్నావు. ఆ వీడియోలలో ఏమొస్తున్నాయి నీకు?
అగో
ఏమొస్తున్నాయి చెప్పు ఒకసారి. లక్షలా కోట్ల?
అంటే లక్షల కోట్లు అన్నా నీకు, అంటే లక్షల కోట్లు అన్నా నీకు.
మరి కావద్దా? ఇప్పుడు పిల్లలు పెద్ద పెరుగుతారు.
మరి దొంగతనం పోతుంది, దొంగతనం పోదాం అయితే.
ఓ దొంగతనం చేస్తే ఆ దొంగతనం పోదాం మరి.
ఎంతకు తెగించారా?
పా. ఇంకా అది నయ్యం.
మాటలు బాగా అవుతున్నాయి, మాటలు బాగా అవుతున్నాయి, మాటలు బాగా అవుతున్నాయి అంటున్నా.
ఉం? మరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాటకాలు ఆడద్దు నా ముందర.
నేను అనేది ఏంటిది, నువ్వు అనేది ఏంటిది? దీన్నే పట్టుకొని దీన్నే చేస్తా, ఇదే చేస్తా, ఇదే లైఫ్, ఇదే కథ. నీ చిన్నప్పటి నుంచి కోరిక కరెక్టే అది. నీ చిన్నప్పటి నుండి కోరిక నీ కరెక్ట్ లేనిది ఎందుకు అది?
ఇగో ఇను ఇను, ఈ వీటి గురించి మా నాన్న అన్నాడు, ఇన్లే.
నీ జీవితం విషయంలో కరెక్ట్ లేనిది ఎందుకు అది? ఏ నాన్నది వాళ్ళందరూ రెస్పెక్ట్, కానీ వాళ్ళందరూ నిన్ను పట్టుకొని బతకటోళ్ళు కాదు.
ఇను ఇను పూర్తి ఇను, పూర్తి ఇను, పూర్తి ఇను రచిత, ఇను పూర్తిగా.
నేను నిన్ను పట్టుకొని బతుకుతా కాబట్టి.
అయితే ఇంట్లో మా ఊళ్ళో చాలామంది చెప్పారు, ఎందుకు రా అవసరం మరే వేరే పని చూసుకురా మస్తు మంది చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్లే. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేను ఇవి తీయాలని నా కోరిక అవుతుందో కాదో అనుకున్నా. ఆఖరికైతే నా తమ్ముడితో మాట్లాడుకున్నా. దేవుని దయ వల్ల ఇప్పటికే 7, 7, 8 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి.
ఉమ్.
నెగ్గించుకుంటూనే వస్తున్నా నేను అప్పటి ఇప్పటిదాకా. నాకంటూ ఒక సంతోషం ఉంది. పైస ఎక్కువ లేకున్నా నాకు సంతోషం ఉంది. ఇంట్లో ఎలా తీస్తున్నా, పిల్లలకి ఏమైనా చూసుకుంటున్నా, నీకేమైనా చూసుకుంటున్నా, నీ డ్రెస్సులకు చూసుకుంటున్నా, నీ బట్టలకు చూసుకుంటున్నా, మన తిండికి చూసుకుంటున్నా, ఇవన్నీ చూసుకుంటున్నా.
ఆ.
వీటి మందం అయితే దేవుడు ఎంత కొంత ఎల్లదీస్తుండు. ఇక నువ్వు అన్నట్టు వేరే వేరే అంటావా, మన భవిష్యత్తు దేవుని దయ వల్ల రాను రాను చూసుకుందాం. అట్లా కాదంటావా, ఏమన్నా ఒక పని చూసుకుంటా. మొన్న ఏమన్నా ఒక పని చూసుకుంటా అన్నా లేనా? ఆ పని చూసుకోవాలంటే ఏంటంటే నాకు ఈ వీడియోస్ వెళ్ళాలి, ఈ పని వెళ్ళాలి, అట్లాంటి పని నేను చూసుకుంటా. ఓకే, నేను సిగ్గుపడు ఇవి పడు నేను వడ. మనకు కావాల్సింది పైసా కావాలి. తప్పు తప్పు పని, దొంగతనం, లంగతనం ఇవి చేయకుండా నేను ఒక మంచి పని వెతుక్కుంటా. ఆ పని నిజాయితీగా ఉండాలి నాకు. అప్పటిదాకా నువ్వు ఓపిక పట్టు, అప్పటిదాకా ఓపిక పట్టు.
ఏ ఎంత వస్తుంది ఆ పనిలో? ఎంత వస్తుంది?
ఎంత వస్తుంది, ఎంత వస్తుంది అంటే ఏమన్నట్టే నువ్వు
అదే ఎంతో కొంత గంతే, అది కూడా అంతే కదా.
ఇప్పుడు ఇళ్ళ కొంత అల్ల కొంత అయితే ఇళ్ళ కొంచెం అల్ల కొంచెం అయినా కదా.
మంచి నేను చెప్తా ఇను, నీకు ఈ పని వద్దు, ఆ పని వద్దు, ఏ పని వద్దు, నేను చెప్పిన పని నువ్వు చెయ్యి. నువ్వు అండ్ల గిట్ల నీ బాకులు అప్పులు అన్ని రకాల తెగుతాయి, ఒక పొజిషన్లో ఉంటావు నువ్వు.
చెప్పు ఏం పని? సరే ఏం పని?
ఉం?
ఏం పని?
నువ్వు ఎట్లున్నావు చూస్తే ఎంత మంచినో తెలుసానా? నిన్ను ఎవరైనా బయటకు పోతే అగా
ఓ. చెప్పు చెప్పు. గుట్టెక్కిన ఇప్పుడు, గుట్టెక్కిన కదా చెప్పు.
కాదు, గుట్ట ఎక్కకు, నేను ఉన్నది మాట్లాడుతున్నా, గుట్ట ఎక్కువ అని అంటలా నేను.
చెప్పు.
నువ్వు ఎట్లున్నావు, ఎటన్నా పోయినా కానీ అవ్వ ఏదన్నా మెడికల్ పని చేస్తాడు కావచ్చు, చిన్న డాక్టర్ పని చేస్తాడు కావచ్చు అనుకుంటారు. కానీ నువ్వు చేసే పని ఏం పని? గీ పని వీడియోలు తీసేది. మా పెద్దన్న హైదరాబాద్లో ఏమని చెప్పినా నేను మొన్న,
అనుకున్నా ఇప్పుడు మెడికల్ అన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు అదే తీస్తామని అనుకున్నా ఇప్పుడు.
నీకు విలువ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, డబ్బులకు డబ్బులు ఉంటాయి.
చెప్పు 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 చెప్పు.
అయితే పెద్దన్న హైదరాబాద్లో డాక్టర్ పని చేస్తుండు. చేస్తే ఆయన అన్న దగ్గరకు
కొన్ని నీళ్ళు తెపో, కొన్ని నీళ్ళు తెపో, దూపవుతుంది ఫస్ట్ నాకు.
వాలీబాల్ ఆడొచ్చినావు కదా, దూపు అవుతుంది.
నేను ముట్టరాదు, అంత అంటుతుంది.
ఎన్నిసార్లు చెప్పినా
గాలిలోకి ఇప్పుడు గంత మమ్మల్ని
ఆట మీద ఉండి ఉండి వచ్చిన కొంచెం ముసలెక్కలు ఉంటుంది కాబట్టి కొన్ని కానీ చెప్పు.
ఆట మీదకేనా కదా. పైసలు వద్దు కానీ మనకు ఆట కావాలి, కానీ పైసలు వద్దు కానీ మనకు ఆట కావాలి. కానీ
పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, చెప్పు ఏదో చెప్పు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు.
ఏయ్, ఏ పెద్ద పెద్ద మాటలు ఇవి, నేను మాట్లాడే మాటలు కావు ఇవి. అయితే పెద్దన్న డాక్టర్ పని చేస్తుండు, అక్కడకు హైదరాబాద్ పోయి ఆ పని నేర్చుకొని నువ్వు ఈ పనిలో సక్సెస్ అయ్యి ఒకవేళ ఈ పని పెట్టుకున్నావు అనుకో, అందరికంటే ఎక్కువ పొజిషన్ నీదే ఎక్కువ ఉంటుంది తెలిసేనా? విలువ ఉంటుంది, అన్నిటికీ మంచిదే. ఇక డబ్బులు, నీ బాకులు, అప్పులు అన్నీ తెగుతాయి, అన్ని రకాలు తెగుతాయి, అన్ని రకాల బెనిఫిట్ ఉంటుంది. మళ్ళీ అదొకటి, ఇల్లు కట్టుకుంటాం, జాబ్ కొనుక్కుంటాం, పిల్లల చదువు, అన్ని రకాల మంచిగా ఉంటుంది.
అట్లానే ఇప్పుడు నేను సంతోషపడేది, నేను ఇష్టపడేది పోగొట్టుకొని నేను అక్కడికి పోయి నేర్చుకోవాలంటున్నావు.
అంటే ఇప్పుడు నువ్వు అన్న మాట ఎట్లుందనంటే అప్పుల కోసం, బాగుల కోసం, భార్య పిల్లల కోసం ఆలోచించినట్టు లేదు, నీ సంతోషం నీ కోరికల కోసం ఆలోచించినట్టుంది ఇది.
అట్లా ఆలోచించింది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల దాకా ఇప్పుడు అవన్నీ చూసుకుంటూ వచ్చిన నేను.
ఏది ఏది ఎవి సంపాదించి ఏ మూలకు పెట్టినావు, ఎవరికి ఇచ్చినావు, ఎవరికైనా బాకీ ఇచ్చినావా, ఎవరికైనా అప్పు ఇచ్చినావా, నీ అప్పులు బాకులు కట్టుకున్నావా, ఏం కట్టుకున్నావు?
ఏ
అదే కడుపుకు తిన్నావు అంతే, అవునా కాదా?
నువ్వెన్ని చెప్పినా
మనం ఉన్నదేంటిది కిరాయి ఇల్లు.
అయితే సో అయితే
ఎన్ని సంవత్సరాలు ఉంటాం కిరాయి ఇల్లు?
ఎల్లదాకుందాం, ఎల్లదాకుందాం,
ఎల్లగొడితే ఎటు పోదాం?
ఎల్లదాకా అట్లా కాదే మన జీవితం వెళ్ళేదాకా, మనం బయటకు వచ్చేదాకా అట్లా.
వాళ్ళు ఎల్లగొడితే ఏం చేస్తావు? నువ్వు అన్నది అదే మాట కరెక్టే, కానీ వాళ్ళు ఎల్లగొడితే ఏం చేస్తావు? వాళ్ళు ఉండరు ఇక.
వాళ్ళు వెళ్ళకూడదు, ఇంకొక కిరాయి చూసుకుందాం, ఇంకొక కాడికి పోదాం.
మరి అదంతా బాధ ఏమొచ్చింది? కిరాయిలు కడతలేవా? వేలు వేలు, 2000 2000 కడుతున్నావు, కరెంటు బిల్లు కడుతున్నావు, అన్ని రకాలు కడుతున్నావు. అదే మనసంతా ఉంటే, మనం సంపాదించుకో మనసంతా ఉంటే మనకు అన్నీ సెట్ అవుతాయి.
ఇప్పుడు వెళ్తుంది కానీ ఎంత కొంత వెళ్తుంది కానీ మనకు
ఏది ఎక్కడ వెళ్తుంది? వెళ్తే నేనెందుకంట నిన్ను?
ఇప్పుడు ఖర్చులు ఇప్పుడు ఒక నెల ఖర్చులకైతే మనకి వెళ్తుందా?
అరే
వెళ్తుందా లేదా?
ఖర్చులు మాత్రం వెళ్తే ఇయ్యాలా? అందరు లోకం మీద ఖర్చులు మాత్రం సంపాదించుకుంటుర్రా?
ఇప్పుడు నేను ఏమన్నానే, ఇప్పుడు అందరి లెక్క నా తాతలు అందరి లెక్క అంత సంపాదించి పెట్టలేదు నాకు. నాకు అప్పులేసి పెట్టరు, కుప్పలేసి పెట్టలే.
అదే అంటున్నా, వాళ్ళు సంపాదించలేరనే.
నేను పూర్తిగా నేను నాకు అప్పులేసి పెట్టరు, కుప్పలేసి పెట్టలే. కాబట్టి అవి తెంపడానికి టైం పడుతుంది, ఈ జీవితం వెళ్ళడానికి టైం పడుతుంది. అవి వెళ్ళింది అనుకో, ఆగు, అది మొత్తం వెళ్ళింది అనుకో, గప్పుడు మన చేతిలో పైసా అనేది ఉంటుంది.
అవి కూడా
నేను లంగని కాదు, దొంగని కాదు, నేను రూపాయి రూపాయి కూడబట్టేటోనే కదా నేను. ఇంకేం కావాలి నీకు?
మరి ఏది
అంత నాకు పెద్ద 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 నాకు అంత అత్యాశ లేదు, ఏం లేదు. నేను నాకు ఈ వీడియోలో ముఖ్యం కావాలనుకుని ఈ వీడియోలో దూరినా.
నీకుండదు చేసుకున్నది నాకైతే ఉంటాయి కదా లేదా?
నాకు ఉండదు, అన్ని కోరికలు ఉంటాయి నాకు.
నీకు అంతగానో కోరికలు ఉన్నట్టయితే, ఎక్కువ సంపాదన కావాలనిపిస్తే ఏదైనా ఒక పని చేసుకో నువ్వు.
నేను చేసుకోనా? మరి నేను చేసినాక నువ్వెందుకు?
మరి ఇక మరి మరి అదే అంటున్నా కదా, నేను నీతోనే అదే నీతో ఏమన్నా నువ్వేం పని లేకే నేను చూసుకుంటాను, నేను చేసుకుంటున్నా, అంతగా నువ్వు సైలెంట్ ఉండాలి.
నేను చేసినాక నువ్వెందుకు?
నువ్వు గిట్లాంటి పెద్ద పెద్ద ఆశలు పెట్టుకుంటా అంటే పైసా పైసా అంటే నువ్వు ఏదైనా ఒక పని చూసుకో ఇక్కడనే, ఓకేనా? నేను అది చూసుకుంటా, నువ్వు ఇది చూసుకో.
ఏం పని చేయాలి? నేనేం పని చేయాలి? నువ్వు చేసే పనులు అయితే నేను చేయలేను కదా.
మరి అట్లా అయినప్పుడు ఏంటంటే, అట్లాంటప్పుడు ఏం చేయాలంటే సైలెంట్గా ఉండు.
ఎంతైనా మొగోడు మొగోడే, ఆడది ఆడదే.
నేను చేసే పని నేను చేసుకుంటున్నా కదా, సైలెంట్ ఉండు, వేరే తీయకు.
ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నా. ఇప్పటికి పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాలు నడుతుంది.
అర్థమవుతుందా?
అన్ని రోజులు సైలెంట్గా ఉన్నా. అందరు యూతుంటే అందరు బతుకుతారు, ఎంత మంచిగా బతుకుతురు, బంగ్లాల మీద బంగ్లాలు కడుతురు, బంగారాలు అవి ఇవి అన్ని రకాలు వేసుకొని అన్ని రకాలు ఉండబట్టి నా మనసు ఎంత బాధ అనిపిస్తుంది.
నువ్వు అన్నది వాస్తవమే, నువ్వు అన్నది వాస్తవమే. బాధ అనిపిస్తుంది. ఒకటి ఏంటంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు సంపాదించి పెట్టిర్రు కాబట్టి వాళ్ళకి వెళ్తుంది ఆ పైస. ఆ పైస ఏంటంటే కుప్పు ఉన్నది కాబట్టి ఆ పైస ఏంటంటే ఇంకొక పని పెట్టుకుంటే అల్ల కొన్ని, ఇంకొక పని పెట్టుకుంటే అల్ల కొన్ని, అట్లా వెళ్ళినాయి వాళ్ళకు.
కుప్పు ఉన్నది.
కానీ మనకు అట్లా లేదు ఇప్పుడు.
అదే లేదు అనే నీ అట్టడి పరిస్థితి నీ కొడుకు కూడా రావద్దు అని చెప్తున్నా, ముందు జాగ్రత్త చెప్తున్నా.
మాకు అందుకే కష్టపడుతున్నాం కదా, అందుకే కష్టపడుతున్నాం కదా.
ఏది నీ కష్టపడేది ఏంది? నీ పైసలేవి, నీ రూపాయలేవి, నీ బాకులే.
నువ్వు అనేది ఎట్లా చెప్పన్నా, ఒక్కటి దిక్కు కుప్ప కుప్ప ఈయన్నే ఉండాలి దొరకదు అన్నట్టుంటున్నావు ఇప్పుడు నువ్వు.
కుప్ప కుప్పకని అంటలేను నేను, కుప్ప కుప్పకని అంటలేను.
ఆ,
సంపాదించుకునే విధానం నీకు చెప్తున్నా, గిట్లా కాదు గిట్లా అని చెప్తున్నా. భార్య చెప్పకపోతే ఎవరు చెప్తారు?
చెప్తారు. నువ్వు చెప్పినావు కదా, ఓకే, నువ్వు చెప్పిన దానికి మంచిగా నేను మెచ్చుకున్నాను నేను. అయితే ఎటకారం అంటలేను నేను, నేను ఎటకారం అంటలేనే.
ఎటకారమా? ఎటకారం అన్నట్టే ఉంది, ఎటకారం అన్నట్టే ఉంది. నువ్వు చెప్పింది నేను వింటానంటే గిట్లా అంటే ఏమన్నట్టు అది?
అట్లా కదే, నువ్వు భార్యగా నువ్వు తెప్పినావు, భర్తగా నేను వినాలి. కానీ విషయంలో ఏంటంటే నేను వినా. ఇంకా వేరే ఏమన్నా చెప్పు, వాళ్ళు ఇంటే కావచ్చు. ఇంకొక విషయం ఏం చెప్పినా నేను, ఏదన్నా ఒక పని వెతుక్కుంటా అన్నానా అనలేనా?
ఏం పని వెతుక్కుంటావు? ఆ పని వెతుక్కొని నువ్వు కష్టపడేది ఎందుకు?
ఖచ్చితంగా వెతుక్కుంటా.
మరి ఇది నేను చెప్పే పని నువ్వు ఎత్తే అయిపోతుంది కదా. ఇన్ని రోజులు నువ్వు చెప్పిన మాట నేను నిన్న, కానీ నేను చెప్పేది నువ్వు వింటావేనావా?
ఈయనే ఇగో నాకు రెండు దిక్కులు వెళ్ళేది కావాలి. నేను వీడియోస్ చేసి
నీకు రెండు దిక్కులా కాదు, నీకు అన్ని 100 రకాల వెళ్ళే పని చెప్తున్నా నేను. 100 రకాల వెళ్ళే పని చెప్తున్నా నేను.
నేను వీడియో మాన, నేను వీడియోలు మాన. ఇప్పుడు నువ్వు అన్నట్టు నేను అక్కడికి పోతే, నేను నువ్వు అన్నట్టు అక్కడికి పోతే నేను వీడియోలు తీయలేను.
అరే వీడియోలు వీడియోలు పట్టుకొని వీడియోలు పట్టుకొని తల్లాడతావేంది?
నేను అదే పని చూసుకుంటూ ఉంటుంది.
నేను వీడియోలు బంద్ చేయమంటున్నా, వీడియోలు బంద్ చేయమంటున్నా, ఏదైనా పని చూసుకుంటా పని కూడా బంద్ చేయమంటున్నా. ఇది ఒక్క పని పట్టుకొని నువ్వు చేసినావు అనుకో, ఇది చూసుకుని నీ అదృష్టం మారిపోతుంది.
నేను అస్సలు పని చేయ.
నీ బాగులు అప్పులు అన్ని ప్రతి ఒక్కటి తెగుతుంది.
సరే అన్నావా?
మీ తమ్ముళ్ళందరికీ నువ్వే మహారాజు అవుతావు.
రాజువయ్యా మహారాజువయ్యా.
నేను ఎవరితో మహారాజు నాకు అవసరం లేదు.
అగో ఓల కాళ్ళ కిందకైతే ఓము అంటున్నా నేను.
నాకు నా ఫ్యామిలీ అందరూ
ఓల కాళ్ళ కిందకి పోయి
ఇప్పటికైనా పోతలేము, ఇప్పటికైనా మనం ఒకరి కాళ్ళ కిందకి ఏం పోతలేము.
ఇప్పుడు ఏదైనా కష్టం ఆగు.
పోయాల్సిన పరిస్థితి వస్తే పోవుడే.
ఇప్పుడు మన ఇంట్లో నువ్వు తిని ఇప్పుడు అంతంత మాత్రమే సంపాదన నీది.
ఈయనే ఇప్పటికైతే మనం ఒకరి కాళ్ళ కింద పోతలేము, ఉన్నంతలో చూసుకుంటున్నాం, సర్దుకుంటున్నాం. ఒకవేళ పోవాల్సిన పని వస్తే పోవుడే, మొక్కుడే, అడుగుడే, అంతే.
ఇప్పుడు కాని రోగం వత్త అయితే పోతావు పోవా?
కానీ మనమైతే ఏది
కాని రోగం వత్త అయితే పోతావు పోవా?
నేనేమంటున్నే, అట్లా పరిస్థితి వస్తే పోవుడే, కాళ్ళ మీద పడుడే
మరి ఏం కట్టం వచ్చింది? ఆ పోయే పరిస్థితి ఎందుకు?
అంటే కోరుకుంటున్నావా? ఎట్లాంటి రావాలని కోరుకుంటున్నావా?
కోరుకుంటలేను, వచ్చే భవిష్యత్తు చెప్తున్నా. ఎప్పుడు ఒకే రకంగా ఉండం మనం.
చెప్పండి బ్రాహ్మణ్ గారు, చెప్పండి బ్రాహ్మణ్ గారు.
ఎటకారమా?
చెప్తున్నావు, కాలకైనా చెప్తున్నావు.
ఎటకారమా ఇది? ఆ?
నేను మనిషి జీవితం
అంటే నువ్వు పెళ్ళని చెప్పిన ఈనవంటే ఇక నువ్వు ఓళ్ళు చెప్తుంటావు మరి ఇక.
ఈ విషయాలు నేను ఇవ్వలు చెప్పినా, ఈ విషయాలు ఇవ్వలు చెప్పినా నేను
ఉమ్? ఇక మరి బతుకు ఇక నువ్వే,
అమ్మ బాబాయ్.
బతుకు ఇక నువ్వే, బతుకు ఇక మేమెందుకు ఇక?
బతున్నాగా అంటే అన్న అంటే పోతావా, వెళ్ళిపోతావా?
మాకు అన్ని రకాలు లేదు, మాకెందుకు? వెళ్ళిపోతా, నా పిల్లలు పట్టుకొని పోతా నేను.
పో. పిల్లలు అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు.
మరి మన లెక్క మన పిల్లలు కూడా కాదు, మన లెక్క మన పిల్లలు కూడా బాధపడితే కలకల అది కరెక్ట్ కాదు అది.
కానీ నువ్వు నేను మంచిగా ఉంటా. అంటే ఇప్పుడు ఇద్దరు ఉంటే నువ్వు మరి ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? పిల్లలు ఉంటే నువ్వేం చేస్తావు?
నేను చదువుకుంటా, సాదుకుంటా.
అదే ఇక్కడ చదువుకో, అదే ఇక్కడ చదువుకో.
ఇద్దరు ఉండి కాదు, ఇద్దరు ఉండి సంపాదించి.
అంటే కుల్లా కుల్లా మొగలికి అనుకో కాదు, కుల్ల అన్నట్టు మొగలికి ఏం సంపాదించి పెట్టాలని కుల్ల అన్నట్టు.
ఏ ఒక్క నిమిషం ఆగు. ఆడి సంపాదించింది అంత మాత్రమే, మొగుడు సంపాదించింది మొగులు అంత.
ఇప్పుడు నువ్వే అన్నది అంటున్నా నేను పోయి చదువుకుంటాను అంటున్నావు కదా.
ఇప్పుడు నేను నువ్వు ఉండగా ఈడ నేను నువ్వు ఉండగా నీ పని చేస్తే లోకం చూసి ఏమనుకుంటారు?
ఏమనుకోరు, ఏమనుకోరు.
చీప్ అనుకుంటారు, చీప్ అనుకుంటారు.
ఎందుకు చీప్ అనుకుంటారు? ఎంతోమంది భార్య భర్తలు పని చేసుకుంటారు.
పట్టుకో ఇప్పుడు అంతా నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి అంటున్నావు కదా, ఆ పిల్లలు నువ్వు పట్టుకో, పిల్లలు నువ్వు పట్టుకో, నేను చేసే పనులను నువ్వు చెయ్యి, నేను పోయి సంపాదించుకుంటా, నేను సంపాదిస్తా.
నేను అంటలేను. ఒకటి నువ్వు చేసే పనులు నేను తెత్తలేనా చూస్తలేనా అవన్నీ నేను చేసుకుంటా. కానీ నిన్ను పని దేవనా నీ ఆధారం మీద నేను బతా, నువ్వు పని చేస్తే నేను తింటా.
ఇప్పుడు నువ్వన్నది అదే మాట కదా.
నేను నువ్వు పని చేస్తే తింటా నేను అంటలేను, నువ్వు చేయమని నేను అంటలేను. నా పనిలో నువ్వు అడ్డం రాకంటున్నా నేను.
అగో నేను అడ్డం రాకు అంటే ఏమన్నట్టు అది?
నువ్వు అది అద్దు, ఇంకొక దానికి పో, ఇంకొక పని కోతాం ఇది అద్దు, ఇవన్నీ అవసరం లేదు. నువ్వు అవి తీయకు. నేను సచ్చిన మానవీడులు
ఇక అది నీ ఇష్టం మరి, ఇక మాకైతే తెలియదు. మాకైతే అన్ని రకాలు ఉండాలి, బాకులు అప్పులు అన్ని దిగాలి, అన్ని రకాలు ఉండాలి, ఇల్లు జాగా లోకమంతా ఎట్లా బతురు నువ్వు కూడా మనం కూడా అట్లా బతకాలి.
అది దేవుని చేతిలో ఉంది. కష్టపడే నేను నువ్వు అనేది ఎట్లా చెప్పన్నా నేను నువ్వు చెప్పు ఇవన్నీ బుద్ధి మాటలు చెప్పు.
దేవుని చేతుల దేవుడు కష్టపడింది మనకేమి మొగుల నుంచి ఊడి పడే డబ్బులు.
ఎవరికి చెప్పాలి చెప్పన్నా? లంగ మొగుడు ఉండి, దొంగ మొగుడు ఉండి, తాగుబోతుగాడు ఉండి వాళ్ళకి చెప్పాలి.
ఇక గదొకటి దొరకబట్టినవు, ఇక ఏమన్నా అంటే గదొకటి దొరకబట్టినవు ఇక.
మరి వాళ్ళకి చెప్పాలి. మరి నేను అన్ని విధాలు కరెక్ట్ ఉండగా నువ్వెట్లా నాకు చెప్తున్నావు ఇవన్నీ?
మరి ఏది తాగుబోతు? ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు నువ్వన్న మాటనే నేను అంట, తాగుబోతు కనుక సంపాదన ఉంది, తిరిగిపోతు దానికే సంపాదన ఉంది, అన్ని రకాలు చేసిన దానికి సంపాదన ఉంది. మరి ఇంత నిజాయితీవంతునికి సంపాదన ఏది?
నిజాయితీవంతునికి ఎక్కువ సంపాదన ఉండదు, ఎక్కువ సంపాదన ఉండదు అంటున్నా కదా, ఎక్కువ సంపాదన ఉండదు.
సంపాదన ఏది? నీ తెలివి ఏడ పని చేసింది? నీ నిజాయితీ ఏడ పని చేసింది?
నిజాయితీ పని తెస్తుంది, పని చేస్తుంది, ఇచ్చగాడు ఇస్తాడు, దేవుడు ఇచ్చగాడు ఇస్తాడు.
ఏది? ఎప్పుడు ముసలైనాకనా? ముసలైనాకనా?
ఈయన అప్పుడే ఇయ్యని, అప్పుడు ఇచ్చినా మన పిల్లలు బతరు. ఈయన అప్పుడే ఇయ్యని, అప్పుడు ఇచ్చినా మన పిల్లలు బతరు. అప్పటిదాకా మనం కష్టపడతాం.
ఎప్పుడు బతారు? అప్పుడు ముసలైనాక నీకేముంటది? ఏం చేయడానికి?
ఏముండకపో నాకు నీకు ముసలైనా కత్త, నువ్వే అన్నావు కదా ముసలైనా కత్తదా అని.
అట్లా మాట్లాడద్దు.
ఆ టైంలో మన పిల్లలు బతరు.
ఇక అప్పుడు తెలివితేటలు ఉండి ఏం లాభం? ఏం పని చేస్తుంది అవి?
ఉంటుంటే పీక్తే పీక్తాం, అప్పుడు వాళ్ళైతే మంచిగా బతరు కదా.
ఏం పని చేస్తుంది? ఏం ఓలు బతారు? ఏడ ఏం పంచి పెట్టేవాళ్ళు బతారు వాళ్ళు?
బాబు రేగే కొంచెం అది.
నువ్వెంత బాధపడుతున్నావు? నా తాత ముత్తాతలు సంపాదించలేరు అన్నావా లేదా?
అందుకే వాళ్ళ కోసం కష్టపడుతున్నా కదా, వాళ్ళ కోసం కష్టపడుతున్నా కదా.
మరి ఆడికైతే సంపాదించి పెట్టనా లేదా? ఏది నీ కష్టమేది?
అంటే ఇదంతా కష్టం కదా ఇప్పుడు చేసా.
ఏది కష్టమేది?
ఇప్పుడు కష్టం ఏంది నీకు వెళ్తుందా ఇంట్లో వెళ్తుందా ఖచ్చితంగా వెళ్తే
అగో వెళ్ళేది ఏంటిది? ఏం తింటున్నాం మేము? అంత గదే అన్నం గదే కూర, అందరు తిన్నదే మేము తింటున్నాం.
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో.
ఆ? ఓ బంగారాలు వేసుకుంటున్నావా? ఒక్క నిమిషం ఆగు.
ఆ,
బంగారాలు వేసుకుంటున్నావా? పట్టు చీరలు కట్టుకుంటున్నావా? పట్టని చీరలు కట్టుకుంటున్నావా? ఆయన ఇల్లు, ఆయన ఇంట్లో ఉంటున్నావా? ఎన్ని ఉంటున్నాం మేము? ఎన్ని ఉంచినాం మమ్మల్ని లగ్గం చేసుకొని?
అత్యాశ పనికిరాదు.
అత్యాస అనరు దీన్ని, బతుకు తెరువు అంటారు దీన్ని.
ఇను ఇను బతుకు.
అత్యాస అస్సలు కాదు.
సరే, నువ్వు అన్నది వాస్తవమే.
నువ్వు ఆలోచించేది ఎట్లా అంటే,
ఇగో నేను వెళ్ళింది అనుకో, నీకు అన్ని విధాలు వస్తాయి. నేను బయటపడను ఫస్ట్.
ఏది ఇదే పనా? ఈ పని చేస్తేనే నన్ను వెళ్ళేది.
మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ ఈ పని, మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ ఈ పని.